Hello అండి, నమస్తే. Welcome back to my channel sriveerohimaskitchen. ఎన్నో health benefits కలిగిన నారింజ రసాన్ని ఈజీగా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. నారింజకాయ రసం కోసం నేను ఇక్కడ బాగా పండిన నారింజకాయలను తీసుకున్నానండి. కొన్ని అయితే గ్రీనిష్గా ఉంటాయి, అవి ఇంకా పుల్లగా ఉంటాయి. ఇలా కొంచెం పండి ఇలా ఎల్లోయిష్గా ఉన్న నారింజకాయలు కొంచెం స్వీట్ ఉంటాయి, పులుపు స్వీట్తో కలిసి ఉంటాయండి. వీటితో రసం మరింత టేస్టీగా ఉంటుంది. మీరు గ్రీన్గా ఉన్న నారింజకాయలతో కూడా రసం తీసుకోవచ్చు, అవి మరింత పుల్లగా ఉంటాయి, అంతే తేడా. ఇప్పుడు నేను ఇక్కడ 2 నారింజకాయలను తీసుకొని హాఫ్గా కట్ చేసుకొని ఇలా నారింజ రసాన్ని తీసుకుంటున్నాను. అప్పటికప్పుడు మీకు ఎంతవరకు అవసరమో అంత రసాన్ని తీసుకోవాలి. మీరు ఈ రసాన్ని ఒకసారి తీసేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన చేదొచ్చేస్తుందని గుర్తుంచుకోండి. ఒక నారింజకాయ రసాన్ని తీసి అందులో కొంచెం ఉప్పు వేసి పొద్దున్నే పరగడుపునే తాగిస్తూ ఉంటారు. అలా తాగడం వల్ల గొంతులో కఫం అనేది విరిగిపోతుంది అని చెప్తూ ఉంటారు. అలా కూడా తాగొచ్చండి. నార్మల్గా కోనసీమ జిల్లాల్లో నారింజ రసాన్ని ఈ పిక్కలు గుజ్జుతో సహా కొంచెం కారం, సాల్ట్, షుగరు వేసి కలిపిస్తూ ఉంటారు. అక్కడ చాలా ఫేమస్ అండి. అలా కాకుండా నేనైతే రిఫ్రెషింగ్గా ఉండడానికి కొంచెం వీటిని వడకట్టేస్తున్నాను. పిల్లలు కూడా ఇష్టపడేలాగా ఇలా వడకట్టేసిన తర్వాత ఇందులో పులుపు అనేది చాలా వరకు పోవాలి అని అంటే ఎక్కువ నీళ్లు వేసుకోవాలి. చాలా పుల్లగా ఉంటుందండి, అందుకని మనం అంతకంత నీళ్ళని వేసుకోవాలి రసం కంటే కూడా. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గటట్టు షుగర్ని, అలానే కొంచెం సాల్ట్, బ్లాక్ పెప్పర్, అలానే బ్లాక్ సాల్ట్ వీటన్నిటిని కూడా వేసేసి బాగా కలిపేసుకుంటే చాలా refreshingdrink రెడీ అయిపోతుందండి. ఇందులో మీకు నచ్చితే black pepper, black salt add చేయండి, లేకపోయినా స్కిప్ చేసేసి ఓన్లీ సాల్ట్ అండ్ షుగర్తో కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో బాగా అవైలబుల్గా దొరికే ఈ నారింజకాయలని అస్సలు మిస్ చేయకండి. చాలా చాలా బాగుంటుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్తో కూడిన ఈ రిఫ్రెషింగ్ narinjarasam మీకు కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం sriveerohimaskitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, take care.